హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో బోటి దోస ఎలా చేయాలో చూపిస్తాను. ఈ కర్రీకి కావాల్సినవి ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, దోసకాయ, టమాటా, ఇంకా బోటిని మనము ఉడికించుకొని కట్ చేసుకొని క్లీన్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ ప్రాసెస్ అయితే మనం ప్రిపేర్ చేసుకుందాము. నేనైతే స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టి 3 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకున్నాను. తర్వాత ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత జీలకర్ర వేసుకున్నాను. జీలకర్ర వేసిన తర్వాత నేను ఆనియన్స్ వేసాను. ఆనియన్స్ వేగడానికి అందులో కొద్దిగా సాల్ట్ యూస్ చేశాను. ఇలా సాల్ట్ వేసుకోవడం వల్ల ఆనియన్స్ త్వరగా ఉడుకుతాయి. తర్వాత ఆనియన్స్ వేగిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు వేసి కాసేపు కలిపాను. ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత అందులో కొద్దిగా సరిపడే అంత పసుపు వేసాను. పసుపు వేగిన తర్వాత అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. నెక్స్ట్ బోటీ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బోటీ వేసి కలిపిన తర్వాత మనం మూత పెట్టుకొని 5 మినిట్స్ అయితే ఉడికించాలి. 5 మినిట్స్ తర్వాత అయితే ఇలా అవుతుంది. అయిన తర్వాత మనం అందులో దోసకాయ, టమాటో అయితే వేయాలి. వేసిన తర్వాత మళ్ళీ ఒక 15 మినిట్స్ ఉడికించుకోవాలి. తర్వాత మూత తీసుకొని చూసిన తర్వాత దోసకాయలు అయితే ఇలా కొంచెం ఉడికిన తర్వాత మనము అందులో కారం సరిపడా అంతా చూసి వేసుకోవాలి. ఎక్కువ కారం కావాలంటే మీ ఇష్టం అది. మేమైతే 1 స్పూన్ వేసాను. ఆల్రెడీ ఉప్పు పోపులో వేసాను కాబట్టి ఇప్పుడు వేయట్లేను. ఒకవేళ మీకు కొంచెం కావాలి అనుకుంటే ఎక్స్ట్రా తర్వాత యాడ్ చేసుకోవచ్చు. ఇలా కారం వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ అయితే మళ్ళీ ఉడికించుకున్న తర్వాత నేను హాట్ వాటర్ పోసాను కొంచెం గ్రేవీ కోసం. హాట్ వాటర్ పోస్తే ఏంటంటే తొందరగా ఉడుకుతుంది, బాగుంటుంది. బోటి ఆల్రెడీ మనం ఉడికించుకున్నాం కాబట్టి దోసకాయలు కూడా ఈక్వల్గా ఉడుకుతాయి హాట్ వాటర్ పోయడం వల్ల. తర్వాత ఇందులోకి మసాలా వేయడానికి అయితే ఫ్రెష్గా ప్రిపేర్ చేసి వేసాను. అప్పటికప్పుడు వేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటాయి నాన్ వెజ్ కర్రీస్. మసాలా వేసుకున్న తర్వాత మూత పెట్టి మళ్ళీ ఒక 5 మినిట్స్ అయితే ఉడికించాను. ఆ తర్వాత ఫైనల్గా కర్రీ అయితే ఇలా అవుతుంది. మా దగ్గర కొత్తిమీర, పుదీనా లేదని వేయలేదు, మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే like, share and subscribe please our channel.